మనం ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు హారన్ కొట్టి కొట్టి మన చేతులు నొప్పెడతాయి.
Welcome to the honking capital of the world. Here people honk even when the signal is red.
ఆ సౌండ్ విని విని మన చెవులు నొప్పెడతాయి.
सवय आहे त्यांना. Maybe they think that by honking they can make the signal turn green faster.
మరి ఎలా మనం హారన్ కొడితే మన ముందున్న వ్యక్తులు జరుగుతారంటే అసలు జరగనే జరగరు.
समजतच नाही.
ఇంకా ముంబై నగరంలో ఇలాంటి రణగొణ ధ్వనుల గురించి చెప్పాల్సింది మరే విషయం లేనే లేదు. కానీ ఒక వ్యక్తికి వచ్చినటువంటి చిన్న ఐడియా ఏ విధంగా Mumbai నగరాన్ని ప్రశాంతంగా మార్చిందో ఇక్కడ చూడండి.
We, the Mumbai police, were itching to do something about this.
ఒకరోజు వాళ్ళు అక్కడ డెసిబల్ మీటర్స్ అరేంజ్ చేశారు.
Signal poles around the
ఆ డెసిబల్ మీటర్స్ ఏం చేస్తాయంటే, హారన్ సౌండ్ 100 డెసిబల్ దాటగానే అక్కడ ఉన్న టైం వెంటనే జంప్ అయిపోయి మళ్ళీ 90 సెకండ్స్కి పెరుగుతుంది.
आता बसा बोंबलत.
ఇలా టైం పెరుగుతూనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే అందరూ వస్తున్నారు, జరుగు జరుగుమని హారన్ కొడుతూనే ఉన్నారు. అండ్ టైం తగ్గుతుంది, హారన్ పెరుగుతుంది, సౌండ్ పెరిగింది. కానీ వాళ్ళకి తెలియని విషయం, డెసిబల్ మీటర్లో రీడింగ్ కూడా పెరుగుతుంది. 78, 79, కొట్టండి కొట్టేయండి మీరు, కొట్టే ఇంకా గట్టిగా, ఎస్, మళ్ళీ టైం పెరిగిపోయింది.
बजाओ बजाओ, हॉर्न जोर से बजाओ और रुको.
మళ్ళీ 90 సెకండ్స్. అరే ఏమైంది, మళ్ళీ టైం పెరిగింది ఏంది, ఎలా జరిగింది ఇదంతా? ఇక్కడే అక్కడ స్క్రీన్ మీద కనిపించింది, హారన్ ఎంత కొడితే టైం అంతా పెరుగుతుంది అని. హారన్ కొట్టండి ఇంకా వెయిట్ చేయండి అని. సో దాంతో ఏం చేయాలో ఎవరికి అర్థం కాలేదు. అందరూ సైలెంట్గా ఉండిపోయారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఎవరు హారన్ కొట్టినా అరే కొట్టకయ్యా బాబు, టైం పెరుగుతోంది అని వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం మొదలెట్టారు. మీరు చూడండి, ఇది పోలీసులు సాధించిన విజయం.
Feel free to honk.
and ఇంకెవ్వరూ కూడా horn కొట్టనే కొట్టకుండా ప్రపంచాన్ని నిశ్శబ్దంగా మార్చేశారు.
That is, if you don't mind waiting. कशी वाटली आयडिया?
ఐడియా ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.